నమస్తే, welcome to G R Vidhata news. నేను మీ పావని. ఈ రోజు మనతో సర్దార్ పుట్టం పురుషోత్తం రావు పటేల్ గారు మనతో ఉన్నారండి. ఈయన మున్నూరు కాపు అధ్యక్షులుగా ఎన్నికయ్యారు. So first of all congratulations sir, welcome to our studio. ఈ రోజు సార్తో మనం మున్నూరు కాపు సంఘానికి అధ్యక్ష పదవి కొత్తగా స్వీకరించినందున ఎటువంటి అభివృద్ధి కార్యకలాపాలు అనేది చేయబోతున్నారు అనేది సార్ మాటల్లోనే మనం అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే sir.
నమస్తే అమ్మా,
First of all congratulations sir.
thank you.
ఇప్పుడు ప్రెసెంట్ ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో అవి గవర్నమెంట్ ఎంపీ ఎమ్మెల్యే ఎలక్షన్స్ కన్నా చాలా తీవ్రంగానే జరిగాయి. దానికి గల కారణాలు ఏంటి సార్?
ఏం లేదమ్మా, జనరల్ చెప్పాలంటే ప్రభుత్వ ఎన్నికలు ప్రభుత్వ ఎన్నికలే, వాటికన్నా జరిగింది అనే దానికన్నా ఆ ఎన్నికల మాదిరిగా ఈరోజు భారతదేశం రాజ్యాంగం ఏదైతే స్ఫూర్తితో ఎన్నికలు జరుగుతూ ఉన్నాయో ఆ రాజ్యాంగ స్ఫూర్తితోనే ఎన్నికలు జరిగినాయి. అందులో భాగంగా నిజంగా చెప్పాలంటే ఏదైతే మా అపెక్స్ కౌన్సిల్ అనే అత్యున్నత శిఖరాగ్ర సభ ఏదైతే ఉందో వాళ్ళు ఒక దీనికి ఒక చట్టం, ఒక బైలాని తయారు చేయడం జరిగింది. ఆ బైలా ప్రకారంగా ఏంటంటే గ్రామ స్థాయి అధ్యక్షులందరూ మండల స్థాయిని ఎన్నుకుంటారు. ఆ మండల అధ్యక్షుడే రాష్ట్ర ఏదైతే మన కౌన్సిల్ సభ్యులుగా ఉంటారు. అయితే ఆ రాష్ట్ర కౌన్సిల్ సభ్యులుగా ఉండాలంటే ఆయన గ్రామ స్థాయి అధ్యక్షుడై ఉండాలి. ఆ విధంగా ఆరు వందల పన్నెండు మండలాలు, నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, ఆ తర్వాత ఏదైతే ఈ మేయర్ ఉన్న దగ్గర అక్కడ డివిజన్స్ అంటారు. మన హైదరాబాద్ లాగా డివిజన్స్, డివిజన్ అధ్యక్షుడు నూట యాభై డివిజన్స్ ఇక్కడ ఉన్నట్టు ఖమ్మంలో అక్కడ ఉన్న డివిజన్స్ వాళ్ళంతా కలిపితే వెయ్యి పై చిలుకు ఓట్లు నమోదు చేసుకోవడం జరిగింది. దానికి కూడా మేము ఏదైతే జూన్ ఫిఫ్ సిక్స్త్ రోజు నమస్తే తెలంగాణలో ఒక నోటిఫికేషన్ ఇచ్చి సిక్స్త్ నుంచి పదిహేను వరకు ఓటరు నమోదు, ఎవరైనా తప్పి ఉంటే ఓటరు నమోదు చేసుకోమని కూడా చెప్పినాం. ఫిఫ్టీన్త్ రోజే ఓటరు నమోదు ప్రక్రియను ఆపి తుది ఓటర్ లిస్టును ప్రకటించడం జరిగింది. అందులో భాగంగానే దానికి కూడా సిబిఐ మాజీ డైరెక్టరు లక్ష్మీనారాయణ, జేడి లక్ష్మీనారాయణ గారు చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా, Mangababu I R S retired I R S officer ఆయన ఎలక్షన్ కమిషన్గా కమిషనర్గా, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ నాగేంద్రబాబు, ఈ ముగ్గురుతోని ఎన్నికల కమిషన్ వేసి ఇద్దరు న్యాయవాదులను కూడా దాని సలహా ఏదైతే అనిల్ లవంగాల గారు, ఊసరావు గారిని ఇద్దరిని న్యాయపరమైన చిక్కులను పరిష్కరించడానికి వేయడం జరిగింది. దాని తర్వాత నామినేషన్స్ ఆ ప్రక్రియ పూర్తి అయిన తర్వాత ఎన్నికలు కూడా అటు ఆదిలాబాద్ నుంచి మొదలుకొని ఇటు అలంపూర్ వరకు, అలంపూర్ నుంచి మొదలుకొని అశ్వరావుపేట వరకు, అశ్వరావుపేట మొదలుకొని ఏదైతే జహీరాబాద్ వరకు పూర్తి మంది పాల్గొని అతి ప్రజాస్వామ్యయుతంగా మా దగ్గర ఒక పెన్ నెట్వర్క్ అని వాళ్ళు, పటేల్ ఎంటర్ప్రైన్ నెట్వర్క్ అని వాళ్ళు వాళ్ళు ఈ వాలంటరీ చేయడం జరిగింది. ఆ ఎన్నికలలో నభూతో నా భవిష్యత్తుగా ఎన్నికలు సక్రమంగా, అంటే ఓటరు నమోదు కార్యక్రమంతో పాటు ఎంపీలు మా దగ్గర ఉన్న మా మున్నూరు కాపు ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మున్సి మా మా చైర్మన్స్, కార్పొరేషన్ చైర్మన్స్ అందరూ కూడా ఓటరు నమోదు ప్రక్రియలో పాల్గొన్నారు. అందుకని అది ఏమైందంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక సంచలనం సృష్టించింది. మీరు అన్నట్లుగానే ఒక ప్రకంపనలు, అంటే ఒక కుల సంఘం ఈ విధంగా ఎన్నిక ఈ ఈ విధంగా ఎన్నికలు నిర్వహిస్తుందా అనే విధంగా ఎన్నికలు జరిగినాయి అమ్మ.
సార్, ఇప్పుడు ఈ మున్నూరు కాపు అభివృద్ధికి మీరు ఏ విధంగా కృషి చేయబోతున్నారు సార్?
చెప్పాలంటే అమ్మా, ఇప్పుడు జనరల్గా కుల వ్యవస్థ అనేది ఒక వ్యవస్థ మాత్రమే, కులం అనేది ఒక వ్యవస్థ మాత్రమే. దానికి సమాజంతో లింక్ ఉంటుంది. సమాజంలో అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలనే పద్ధతిలోనే మున్నూరు కాపు కులం ఉంటుంది. ఆ విధంగా మున్నూరు కాపులు అభివృద్ధి చెందుతూ సబ్బండ కులాలని, అంటే ఆ కులాలను కలుపుకొని రాజ్యాధికార దిశ వైపు ప్రయాణించాలనేది మున్నూరు కాపుల లక్ష్యం. బహుజన కులాలు ముఖ్యంగా మాకెందుకంటే కాపులు వ్యవసాయం మీద ఆధారపడి ఉంటారు. ఈ వ్యవసాయం మీద ఆధారపడ్డప్పుడు ఏంటంటే మనకు పూర్వకాలంలో పంట మార్పిడి ఉండే, అంటే ఈ పైసలు లేకుండే, పైసలు లేనప్పుడు ఈ ధాన్యాన్నే మార్పిడికి ఇచ్చేవాళ్ళు. అంటే ఏది కొనుక్కోవాలన్నా ధాన్యం వేయాలి. ఆ ధాన్యం వేయాలన్నప్పుడు రైతులు అంటే కాపుదనం అంటారు, కాపులను కాపుదనం అంటారు. మేము మున్నూరు కాపులో వ్యవసాయం మీద ఆధారపడ్డప్పుడు ఈ సబ్బండ కులాలు ఏవైతే ఉన్నాయో కమ్మరి, కుమ్మరి, చాకలి, మంగలి, వడ్రంగి, వీళ్ళంతా ఏవైతే కులాలు ఉన్నాయో దానికంతా లింకేజ్ ఉంటుంది, కులానికి అన్ని లింకేజ్ ఉంటుంది. నాయి బ్రాహ్మణులు ఉన్నారు, నాయి బ్రాహ్మణులు వాళ్ళు చేసే వాళ్ళకు వడ్లు ఇచ్చేవాళ్ళు, అట్లనే కమ్మరి వాళ్ళు, కుమ్మరి వాళ్ళు, కంచరి వాళ్ళు, ఇదంతా ఈ వ్యవసాయంతో ఆధారపడి వ్యవసాయం బాగా పంటలు పండితే ఆ గ్రామం సుభిక్షంగా ఉండేది, అన్ని కులాలు సుభిక్షంగా ఉండేది. అయితే మాకు వాళ్ళతో అవినాభావ సంబంధం ఉంది. అంటే ఈ కాపుదనంతోనే అన్ని కులాలతో సంబంధం ఉంది కాబట్టి మేము ఆ అభివృద్ధి దశలో వీళ్ళందరినీ కలుపుకొని ఒక గ్రామ స్థాయి నుంచి కులాన్ని పటిష్టవంతం చేస్తూ వాళ్ళ అభివృద్ధి సంక్షేమం వైపు వాళ్ళ ముందడిగే ఆర్థికంగా, సామాజికంగా ముందు అన్ని ఆర్థికంగా, సామాజికంగా, అదేవిధంగా రాజకీయంగా ఎదగడానికి మేము ప్రణాళికలు రూపొందించుకుంటున్నాం. అతి త్వరలో కూడా మేము పదిహేను తారీఖు రోజు, అంటే ఈ నెల పదిహేను రోజు ఒకరోజు ఓరియంటేషన్ ట్రైనింగ్ ప్రోగ్రామ్ నూట పంతొమ్మిది మంది నియోజక కోఆర్డినేటర్లు, అదేవిధంగా ముప్పై మూడు మంది జిల్లా అధ్యక్షులు, జిల్లాలో ఉన్న ముఖ్యులు, జిల్లా ప్రధాన కార్యదర్శి కావచ్చు, గౌరవాధ్యక్షుడు కావచ్చు, కొంతమంది ముఖ్యులతోని ఒక రెండు వందల మందితో ఒక one day orientation training programme చేస్తున్నాం. దాంట్లో మున్నూరు కాపులకు, మాతో కలిసి పనిచేసే కులాలకు ఒక దిశ దశ నిర్మాణం చేయబోతున్నాం.
కొన్ని లక్షల మంది మున్నూరు కాపులు ఉన్న దీంట్లో ఒక ఏడు వందలు పైగా పోలింగ్ అయితే అందులో మీకు ఆరు వందలు మెజార్టీతో మీరు గెలిచారన్నది ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ సార్. సో అది అసలు ఎందుకోసం అని అలా జరిగిందంటారు?
చాలా మంది అపోహపడుతున్నారమ్మా. ఏంటంటే ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు అరవై రెండు ఎమ్మెల్యేలతోని ముఖ్యమంత్రి గారు అయ్యారు. వాళ్ళు అరవై రెండు అనలేం మనం, అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచి ప్రజాప్రతినిధులు ఎన్నిక వచ్చిన వాళ్ళ దాంట్లోకి వెళ్ళి ఆయనకున్న మెజా కాంగ్రెస్ పార్టీకి వచ్చిన మెజార్టీతోని అయ్యిండు. ఆయన అరవై రెండు ఓట్లతోనే అయ్యిండు అని అంటే ఎట్లా అంటారు? అట్లనే ఈరోజు రాష్ట్రపతి, అత్యున్నతమైన భారత రాజ్యాంగాన్ని పరిష్క పరిష్క చేసే రాష్ట్రపతి ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు, ఎంపీలతోని అన్ని ఓట్లతో ఉంటారు. అంటే ప్రతినిధులు అంటే ఇప్పుడు మనం గ్రామీణ వ్యవస్థలో చూసుకుంటాం, ఒక ఎంపీటీసీ అయితే ఎంపీటీసీలు అందరు కనుక్కొని ఎంపీపీని ఎన్నుకుంటారు. ఆడ ఎన్ని ఉంటాయమ్మా? నాలుగైదు ఆరు ఎంపీటీసీలు ఉంటారు. అట్లనే జిల్లా పరిషత్ని ఎన్నుకుంటాం, జిల్లా పరిషత్ జెడ్పీటీసీ ఎన్నిక అవుతాడు. ఆ జెడ్పీటీసీలు అందరు కలుసుకొని జిల్లా పరిషత్ ఎన్నుకుంటారు. అంటే జెడ్పీటీసీలు కొంతమంది జిల్లా పరిషత్ ఎన్నుకున్నాడు, ఆ చైర్మన్ మొత్తం సబ్బండ జిల్లా స్థా ప్రథమ పౌరుడు అవుతాడు. మొత్తానికి ఆ జిల్లాలో ఉన్న వాళ్ళందరూ ఓట్లు వేసినట్టు. మేము కూడా చాలా మంది అపోహపడుతూ మా సోషల్ మీడియాలో కూడా ఇలా నలభై లక్షల మంది మున్నూరు కాపులు ఉంటే ఏడు వందలతో ఎన్నికైనా కాదమ్మా, అది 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 what topic చేశారు. మేము ఏమంటున్నామంటే మేము ఆల్రెడీ గ్రామ ఇంతకుముందు కొస్తాలో చెప్పిన గ్రామీణ ప్రాంతంలో ఉన్న అన్ని అన్ని సంఘాలు కలిపి అన్ని సంఘాలు కలిపి మండలాధ్యక్షుడు ఎన్నుకున్నారు. ఒక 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 స్టేజ్ కంప్లీట్ చేసినాం. అంటే అన్ని రాష్ట్రంలో ఉన్న అన్ని గ్రామ సంఘాలని మాకు వాళ్ళ ప్రతినిధిగా మండలాధ్యక్షుడు అంటే మనం ఆరు వందల పన్నెండు మండలాలు అనుకుంటున్నాం.
అవును.
ఆరు వందల పన్నెండు మండలాధ్యక్షులు ఓటేసిండ్రు. అట్లనే నూట ఇరవై ఎనిమిది మున్సిపాలిటీలు, ఆ తర్వాత మేయర్ ఉండేది కార్పొరేషన్స్, అవన్నీ కలిపితే మాకు పన్నెండు వందల మా రాష్ట్ర కౌన్సిల్ అవుతుంది, కౌన్సిల్ సభ్యులు. అంటే ఈ ఎన్నిక అయ్యి వచ్చిండ్రు ఆల్రెడీ. ఎవరైనా ఎవరి ప్రతినిధిగా? గ్రామ గ్రామ సంఘాల ప్రతినిధిగా. గ్రామ సంఘాల ప్రతినిధిగా వచ్చింటే మాకు ఆరు వందల పదమూడు నేను ఆరు వందల పదకొండు ఓట్లతో గెలిచిన ఏడు వందల పదకొండు డెబ్బై మూడు శాతం పోలింగ్ అయింది. వెయ్యి చిల్లర ఓట్ల డెబ్బై మూడు శాతం పోలింగ్ అయిందంటే మాకు ఆల్రెడీ ఆరు వందల ఏడు వందల చిల్లర మండలాలు అనుకోండి, మున్సిపాలిటీ అనుకోండి, డివిజన్స్ అనుకో, వాళ్ళందరూ ఓట్లు వేసారని అర్థం. ఇక్కడ ఈ తెలియక ఏంటంటే వీళ్ళు ఆరు వందల పదకొండు ఓట్లు అంటే మీరు మీరు ముఖ్యంగా నేను చెప్పి అరవై రెండు ఓట్లతోనే ముఖ్యమంత్రి అయ్యిందా అంటే ఎట్లుంటుందో, నేను కూడా అదే ఈరోజు ప్రజాబాహుల్యం మళ్ళా చెప్తున్నా ఒకసారి, ఆదిలాబాద్ నుంచి అలంపూర్ వరకు కానీ, అలంపూర్ నుంచి అశ్వరావుపేట, అశ్వరావుపేట నుంచి జహీరాబాద్ వరకు ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి, ఒక నియోజకవర్గం నాలుగైదు మండలాలు ఉంటాయమ్మా.
అవును,
నియోజకవర్గం నాలుగైదు మండలాల్లో చోటేసిండ్రు.
నాలుగైదు ఓట్ల
మా నాలుగైదు ఓట్లు అంటే ఎట్లయితుంది? ఆ నియోజకవర్గాలు మొత్తం చోటేసిండ్రు.
అవును,
అది నిజంగా ప్రజాస్వామ్యయుతంగా మీరు మనము తక్కువ తీసుకోవద్దు. ఎందుకంటే ఒక సిబిఐ మాజీ డైరెక్టర్ ఏదైతే జేడి లక్ష్మీనారాయణ గారు నిబద్ధత, నియమనిష్టలకు అన్నిటికీ పేరెన్నికని భారతదేశంలో ఒక పేరెన్నికల నాయకుడు, ఒక ఆఫీసరు ఎన్నికల్ని ఆషామాషిగా తీసుకొని జరపడే ప్రణాళికబద్ధంగా ఎన్నికలు జరిగినాయి.
ఒక ప్రణాళికాబద్ధంగా.
దాంట్లో నేను ఎన్నిక అవడం జరిగింది. ఈ సందర్భంలో నేను నా యావత్ మున్నూరు కాపు ప్రజలకు కూడా శిరస్సు వంచి వాళ్ళందరికీ పాదాభివందనం చేస్తూ నమస్కారం చేస్తున్నా నన్ను గెలిపించినందుకు.
సార్, మీకు ఈ సంఘానికి గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్ట్ మీకు ఉంటుంది సార్?
ఎక్కడ కూడా రెండు ఉంటాయమ్మా. ఎప్పుడు కూడా సంఘం అనేది సంఘటితమై సమైక్యమై ప్రజా సమస్యల మీద పోరాటం చేయవలసిన అవసరం కూడా ఉంటుంది. అవకాశం ఉన్నప్పుడు ప్రభుత్వంతో కలిసి కలిసి పనిచేయవలసిన అవసరం ఉంటుంది. ఇక్కడ రెండు ఉన్నాయి. ఏంటివంటే ప్రభుత్వంతో కలిసి పనిచేసే కార్యక్రమాలు కొన్ని, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల మీద పోరాటం చేసే పనులు కొన్ని ఉంటాయి. ప్రభుత్వంతో టోటల్గా అనుకూలం ఉండదు, టోటల్ వ్యతిరేకం ఉండదు. మున్నూరు కాపులకు ఇక్కడైతే సమస్యలు వస్తే సమస్య పరిష్కార దిశలో మా పార్టీ, మా ఏదైతే మున్నూరు కాపులుగా మా నాయకులు ఉంటారు, మాకు అన్ని పార్టీలలో ఉన్నారు. ఇందులో కూడా ఈరోజు ఆది శ్రీనివాస్ గారు విప్గా ఉన్నారు. ఆయన మాది అపెక్స్ కౌన్సిల్ చైర్మన్గా కూడా వ్యవహరిస్తారు. కాబట్టి బీజేపీ నుంచి గౌరవ చైర్మన్గా బండి సంజయ్ గారు గౌరవ చైర్మన్గా ఉన్నారు. సభ్యులుగా అపెక్స్ కౌన్సిల్ ఉన్న సభ్యులను అన్ని పార్టీల వాళ్ళు ప్రాతినిధ్యం వహిస్తున్నారు. కాబట్టి వాళ్ళ ద్వారా ప్రభుత్వంతో సఖ్యతగానే ఉంటూ అవకాశం ఉన్న దగ్గర పోరాటం కూడా చేస్తారు.
సార్, ఇప్పుడు ఈ మున్నూరు కాపు సంఘానికి చాలా మంది అధ్యక్షత వహించి ఉంటారు. ఆ ప్లేస్ ని ఇప్పుడు మీరు సొంతం చేసుకున్నారు. సో మీ అంటే లాస్ట్ ఉన్న వాళ్ళు దానికన్నా మీరు ఏ విధంగా అభివృద్ధి చేయాలి అని అనుకుంటున్నారు? ఎలా చేస్తే బాగుంటది అని అనుకుంటున్నారు?
చెప్పాలంటే ఒక సంఘం ఉండాలని ఏం లేదు, రూల్ ఏం లేదు. వివిధ సంఘాలుగా చాలా మంది ఇప్పటికి కూడా వివిధ సంఘాలుగా ఉన్నారు. పార్టీలు ఎట్లయితే ఉన్నాయో పార్టీల మాదిరిగా ఉంటారు. కానీ కుల సంఘం అన్నప్పుడు ఏంటంటే పనిచేసే వాళ్ళ దిక్కు ప్రజలు వస్తారు. అదేవిధంగా మేము కూడా ఒక కులం ఒకే సంఘంగా అన్ని సంఘాలను కలిపి ఒక దిశకు తీసుకుపోవాలని అపెక్స్ కమిటీ ప్రయత్నం చేసింది. అందులో భాగంగానే మేము కలిసి వచ్చినాం. కలిసి వచ్చిన తర్వాత కార్యక్రమాల రూపకల్పనలో కొంత ఇబ్బంది జరగవచ్చు, కార్యక్రమాలు మనం నిర్వహించే పద్ధతిలో కొన్ని ఇబ్బందులు జరగవచ్చు. కానీ ఇప్పుడు మేము ఒక జోడెడ్ల పరుగు పందెం మాదిరిగా అపెక్స్ కౌన్సిల్లో ఉన్న అన్ని పార్టీల నాయకులని కూడగడుతూ జనబాహుల్యాన్ని లీడ్ చేసే సంఘంగా ముందుకెళ్ళాలనుకుంటున్నాం. ఇతర సంఘాలతో కూడా సోదరభావంతో మున్నూరు కాపు సమస్యల పరిష్కారంలో ముందుండాలనే ఆలోచన ఉందమ్మా.
ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియాలో చాలా వరకు హల్చల్ అవుతున్న ఒక కొత్త టాపిక్ ఏంటంటే మున్నూరు కాపు సంఘంలో వేరే కులస్తుల్ని తెచ్చి కలుపుతున్నారు అని అంటున్నారు. మీ అభిప్రాయం?
ఇది ఎందుకు ఎట్లా ఎందుకు సృష్టిస్తుండ్రో కూడా అర్థం కావడం లేదమ్మా. ఎందుకంటే కులాలను తెచ్చి కలిపితే వాళ్ళేమో ఉట్టోళ్ళు కాదు. ఇప్పుడు కొంతమంది ఎల్లాపులను కలుపుతున్నారు అనేది ఒక అపోహ సృష్టించారు. వాళ్ళు బీసీలో ఏ గ్రూప్, బీసీలో ఏ గ్రూప్లో ఉంటారు. ఏ గ్రూప్ అంటే రిజర్వేషన్లో మొదటి స్థా మొదటి స్థానంలో వృత్తి పని వాళ్ళందరూ ఉంటారు. వాళ్ళు డి గ్రూప్లో సీరియల్ నెంబర్ ట్వంటీలో ఎందుకు కలుస్తారా? మనం కలిపినా కలు కలుస్తారా? వాళ్ళు కలవరు. ఎందుకంటే వాళ్ళు ఏ గ్రూప్లో వాళ్ళకి ప్రాతినిధ్యం ఉంది, వాళ్ళు వచ్చి కలవరు.
అవును.
అట్లనే ఏదైనా మేము అనేది ఏంటంటే ఇతర కులాలు మా సోదర కులాలే. ఇప్పుడు రెడ్డిలల్లా చాలా శాఖ శాఖలు ఉంటాయి. మొటాటి, గుడాటి, గోనె, గొట్టెము, చిట్టెము, పాకనాటి చాలా కాపులు ఉంటారు. అందులో కూడా డిఫరెన్సెస్ ఉంటాయి. అంటే మొటాటి కాపులు మేము దొరలము అనే ఫీలింగ్లు ఉంటారు.
ఓకే.
మొటాటి కాపులతోని వియ్యం అందే పరిస్థితులలో ఒక ఒక మూమెంట్ల మొటాటి పిల్ల మొటాటి పిల్ల ఇతర వాటిలో వచ్చి అలా ఆకిలి ఊపుతుందా అనే పరిస్థితి ఉండే. అంటే మొటాటి దొరలు. కానీ రెడ్డి అనే పదంతో బయట రెడ్డి అని కనిపిస్తారు. పిల్లనిచ్చుకుంటప్పుడు మాత్రం వాళ్ళ వాళ్ళ కులాలను చూసుకుంటారు, వాళ్ళ వాళ్ళ కులాలను చూసుకొనే ఇస్తారు. ఫైనాన్షియల్గా బలం ఉంటే మారొచ్చు, కానీ వాళ్ళు చూస్తారు. అట్లనే యాదవులను తీసుకున్నప్పుడు ఎర్రగొల్ల అని ఉంటారు, పాకనాటి గొల్ల అని ఉంటారు, ముష్టి గొల్ల అని ఉంటారు, పూజ గొల్ల అని ఉంటారు. ఇట్లా నాలుగైదు రకాల గొల్ల గొల్లలు ఉంటాయి, యాదవులు ఉంటారు.
ఓకే.
ఆ యాదవులల్లా ఎర్రగొల్లలు మేము ఎదుగుళ్ళంత పెద్ద అంటారు. అంటే వాళ్ళ దాంట్లో జర పెద్ద హై హై లెవెల్లో మాకు మాది అంటారు ఎర్రగొల్ల పిల్లలు, జర వేరే అంటారు. అన్నప్పుడు వాళ్ళు యాదవులు అనే వరకు నలుగురు కలిసి వాళ్ళ కమ్యూనిటీని యాదవులు అంటున్నారు, వాళ్ళందరూ కలిసి ఉన్నారు. అట్లనే గౌ గౌడ్స్ ఉన్నారు. అంటే గౌడ అంటారు, గౌ గౌడు అంటారు, ఆ తర్వాత ఈడిగా అంటారు, కొంతమంది ఈడిగా అంటారు, కొన్ని ఉంటాయి. అందులో నేను వాళ్ళు కూడా ఒక సమైక్యంగా వచ్చే గౌడ్ అనే పేరు ఉంటుంది, బయట గౌడు ఇచ్చుకుంటప్పుడు వాళ్ళు ఏదైనా చూస్తారు. అట్లనే ఈ ముదిరాలలో కానీ ఇట్లా కొన్ని ఉంటాయి. ఇక్కడ కూడా పిలిచే విధానం పిలిచే విధానం డిఫరెన్సెస్ ఉండొచ్చు, కానీ వాళ్ళు స్వతహాగా మూల మూలమేంది పని విధానాన్ని బట్టే కదా కులాలు వచ్చినాయి. కులాలు ఏమొచ్చినాయి? పని విధానాన్ని బట్టి కులాలు ఏర్పడ్డాయి. కంచర పని చేసే కంచర అయినా, కమ్మరి పని చేసే కమ్మరి అయినా, ఒడ్ల పని చేస్తే ఒడ్ల శక్తే, ఇట్లా కులాలు ఏర్పడ్డాయి. ఆ కులాలల్లో వ్యవసాయ ఆధారిత కులం ఇది. నిజంగా చెప్పాలంటే నిజంగా ఒక ఈ రోజు కాదు, పద్నాలుగో శతాబ్దంలో బుక్క భూపాల పరిపాలనలో అక్కడ ఒక పద్యం చెప్పడం జరిగింది. పంటాన్వయమున పద్నాలుగు రకాలు చక్కగా వీరు సత్యమర్చి మొటాటి వెల్నాటి మొరసు నేరడు అయోధ్య పొంగల్నాటి పాకనాటి మున్నూటి అనరగ ఈ గండి కూడా ఈ ఆంధ్ర వలస పరుగుచుండు అని. అంటే మున్నూటి కూడా వన్ ఆఫ్ the Kapu community ఉంది కదా. మరి నైన్టీన్ సెవెంటీ టూ కన్నా బిఫోర్ అంతా కాపులుగా పిలువబడ్డారు. జనరల్గా ఊర్లో కాపులే అంటుండే, ఎందుకంటే సర్టిఫికేట్ అవసరం లేదు కాబట్టి జనరల్గా పిలిచిండ్రు. సెవెంటీ టూ తర్వాత రిజర్వేషన్ ఎప్పుడైతే అమలు అమల్లోకి వచ్చిందో, అనంతరామ్ కమిషన్ వచ్చినప్పుడు రిజర్వేషన్ వచ్చింది. దాంట్లో మున్నూరు కాపులు కూడా బీసీడీలో వచ్చింది. అప్పటి నుంచి సర్టిఫికేట్లు పోవాలన్నప్పుడు మున్నూరు కాపుగా ఖచ్చితంగా చెప్పాలి, మున్నూరు కాపు సర్టిఫికేట్ తీసుకోవాలి. అయితే నేను మెరిట్ స్కాలర్షిప్లో కాపు చెప్పుకున్న మెరిట్ స్కాలర్షిప్లో డెబ్బై రూపాయల స్కాలర్షిప్ వచ్చి చదివినాను నేను. డెబ్బై ఒకటి డెబ్బై రెండుకే నాది అయిపోయింది. అయితే నేను ఆ చదివినాక డెబ్బై రెండు వచ్చేకల్లా నేను డిగ్రీ వచ్చినప్పుడు నాకు సర్టిఫికేట్ అవసరం ఉంది. నేను బీసీ మున్నూరు కాపు డి తీసుకోవడం, బీసీడీ తీసుకో. అయితే ఈ రకంగా తెలియకుండా ఏదో కలుపుతున్నారు. ఎవరెందుకు వచ్చి కలుస్తారు? వాళ్ళ వాళ్ళ కులాన్ని వదిలిపెట్టుకొని వాళ్ళ కులాన్ని వదిలిపెట్టుకొని కలుపుకుంటందుకు వాళ్ళ ఎంటిటీని ఎవరు వదులుకుంటారు? ఎవరికన్నా ఎవరి కులం వాళ్ళ గొప్ప, ఎవరి కులం ఎంత తక్కువ కులమైనా ఇంకో కులమైనా తక్కువ ఎక్కువ ఏముండదు. అంటే వర్గీకరణ జరిగినప్పుడు ఆర్థిక స్తోమతను బట్టే ఏబిసిడి వర్గీకరణ జరిగింది తప్ప ఇందులో ఎక్కువ తక్కువ అనేది అగ్ర కులము దిగువ కులము ఇంకా ఏదో అని కాదు. ఇది ఒక ఏర్పడ్డది. దాన్ని అపోలు చిలువలు పలువలు చేసి ఇంటి పేర్లతో ఇల్లు ఇల్లు ఉంటారా అని, ఇంటి పేర్లు కానీ ఇంటి పేర్లు కానీ ఎట్లా వస్తాయంటే మీకు, ఎందుకంటే నేను ఎక్కువ చెప్తాను, ఇంటి పేర్లు ఎట్లా వస్తాయంటే ఇద్దరు నర్సయ్యలు ముగ్గురు నర్సయ్యలు ఉంటారు. చెట్టు కింద నర్సయ్య, గుట్ట కింద నర్సయ్య, పక్క కొన్నింటి నర్సయ్య అంటాం. ఎందుకంటే ఏ నర్సయ్య దగ్గర పోవాలి తెలియదు కాబట్టి మన గుట్ట కింద నర్సయ్య లేడా, గుట్ట ఆయన గుట్ట కింద నర్సయ్య అయిపోతాడు.
అవును, తెలీదు.
ఇట్లనే కొనింటి నర్సయ్య, కొనింటి నడింటి నర్సయ్య, ఇట్లా వీళ్ళ పేర్లు వచ్చాయి. ఇక లేకపోతే అంత కాకపోతే ఆ మిసాలు ఉన్నాయనుకోండి, ఆ మిసాలు సత్తయ్య లేడా, ఇక తల్లి అట్లా మా వెనకట ఎవరు పెట్టుకోవాలి, అసలు పేరు వదిలిపెట్టిండ్రు, అసలు పేరు వదిలిపెట్టి ఈ రకంగా ఉన్న. అట్లనే కులం కూడా ఏ పని చేస్తే ఆ పని అన్నారు. ఇక వాళ్ళు కూడా గట్నే ఉన్నారు వాళ్ళు అంటుంటే, ఇప్పుడు కాటిక పని చేస్తున్నారు అనుకోండి, కొంతమంది వెళ్ళక, కొంతమంది ఇప్పుడు మీరు చూస్తారు చూడు, మా తెలంగాణ ప్రాంతంలో గౌడ్సే తాళ్ళెక్కరమ్మ, వేరే వాళ్ళు కూడా వచ్చి తాటి చెట్లు ఎక్కుతారు. వాళ్ళని ఆ వృత్తి అది చేస్తుండు కాబట్టి గౌడ్స్ అనే పిలుస్తారు. ఏం గౌడ్స్ ఆఫ్ కలువస్తాం అంటారు, ఈయన గౌడు కాదు అంటారు. అనడంతో ఏమైందంటే ఇప్పుడు మనకు కుల వ్యవస్థ మీద దీని మీద ఒక పట్టు వచ్చింది కాబట్టి మన కులమే చెప్తాం. అప్పుడు ఏం లేకుండా ఎట్లా పిలిస్తే కట్నే ఉన్నారు, కట్నే కట్నే పోయిన వాళ్ళు. అందుకని ఇది మేము ఊరు కలిపితే కలవడానికి, దీన్ని ఏదో అవతల వ్యక్తులని చిన్న చేసి చూపించడానికి, ఎప్పుడు కూడా ఒక సూర్యుడిని చిన్నగా చేయాలంటే ఇట్లా అరిచేతిని అడ్డం పెడితే సూర్యుడు ఆగుతాడమ్మా, ఆ జరగని పని. అట్లనే చాలా మంది చాలా విషయాలు చెప్తున్నారు. ఇలా ఎప్పుడు సూటి ప్రశ్నలు జరుగుతున్నాయి. ఆరోపణ ఎప్పుడైతే చేస్తారో ఆరోపణ నిరూపించే బాధ్యత కూడా వాళ్ళదే, రాజ్యాంగం చెప్తుంది. ఆరోపణ బటగాల్చి మీదేయడం కాదు, ఆరోపణ నిరు వాళ్ళు చేయాలి. ఎంతోమంది మీద ఆరోపణ చేస్తారు. ఆరోపణలు ఏనుగు ఒరుగుతు ఏనుగు పోతుంటే చాలా మురుగుతుంటాయి, వాటి గురించి మేము పట్టించుకోదలుచుకోలేదమ్మా. అటువంటివి జరుగుతూనే ఉంటాయి.
ఓకే, కానీ చాలా వరకు ఇప్పుడు మీరు చెప్పిన ఆన్సర్ బట్టి అయితే ఎవరిని ఏ విధంగా వేరియేషన్స్ ఏదైతే ఉన్నాయో ప్రతిదీ తెలుసుకుంటారు. ఎందుకంటే ఎవరి ఐడెంటిటీ అనేది వాళ్ళకి ఉంటది. ఎవరికి ఎవరు కావాలి అని వేరే దాంట్లోకి వెళ్ళి వాళ్ళ ఐడెంటిటీ కోల్పోవాలని అయితే మాత్రం ఖచ్చితంగా అనుకోరు.
పర్టికులర్గా వాళ్ళ ఐడెంటిటీని వదిలిపెట్టేసేసి ఇక్కడ వచ్చి మున్నూరు కాపులలో ఏదో ఉందని, munnuru kapu కూడా బీసీలో డి గ్రూప్, డి గ్రూప్లో ఇరవయో సీరియల్, అంటే పంతొమ్మిది కులాలు ఇంకా ముందున్నాయి. పంతొమ్మిది కులాల తర్వాత డి గ్రూప్లోకి వస్తుంది. అసలు నిజంగా చెప్పాలంటే దగ్గర దగ్గర ఓసీలలో ఉన్నట్టే, ఓసీ ఓసీ దర్జా దగ్గర ఉన్నట్టే. అందుకని ఎవరు వచ్చి ఎవరు కలిపి ఎవరు కలపడానికి మనం ఎవరు కలిపితే సమాజం ఒప్పుకుంటందుకు ఎవరు ఉంటారు? ఇదేమో రాజ్యాంగబద్ధంగా ఏదైనా జరిగేదా? ఏదైనా కలపాలనుకుంటే ఒక కులాన్ని తెచ్చి బీసీలలో కలపాలంటేనే దానికి ఒక బీసీ కమిషన్ అనేసి రాజ్యాంగ పరంగా బీసీ కమిషన్ గవర్నర్తో ఆమోదం పొందిన బీసీ కమిషన్ వాళ్ళు చర్చోప చర్చలు చేసి గవర్నమెంట్ పెడితే గవర్నమెంట్ జీవో తీస్తే కులం కలుస్తుంది. గది కూడా తెలియకుండా మనం మనం కలిపేది కలిపితే మనం ఎవరు కలపనికి. ఇంకోటి కలిసి కాల్సి కలిసిపోవడం వాళ్ళు ఎవరు. రెండవది ఈజీ చెప్తారమ్మా, వీళ్ళు వీళ్ళు అదే మాటలలో కూడా ఇటు ఏడు తరాలు అటు ఏడు తరాలు. మరి ఏడు తరాలు చూసే పిల్లనిచ్చుకుంటున్నప్పుడు ఎవడు పిల్లని అట్టే ఇచ్చుకుంటారు, గుడ్డిగా ఎవడు ఏడు పిల్లని. ఎక్కడ కూడా అమ్మాయిని ఇచ్చేటప్పుడు అన్ని కులగోత్రాల కాంచెలు మొలుకుంటే, వాళ్ళ చుట్టాల కాంచెలు మొలుకుంటే, ఇంటి పక్క ఇంటి వెనక ఇంటి ముంగట అందరిని అడిగిస్తారు కదా. మరి అందరిని ఇస్తున్నప్పుడు మనం మనం ఈడ బతుకోవడం ఎందుకని పిల్లని పిల్లని ఇస్తున్నప్పుడు పిల్లని చేసుకుంటున్నప్పుడు మనకు అన్ని కులం చూసే ఇస్తారు కదా, అదే జరుగుతుంది. అటువంటిది ఏం లేదు.
ఓకే సార్, మీకు ఉద్యమ నేపథ్యం కూడా ఉంది అని విన్నాం. అది ఎంతవరకు సహకారంలో ఉంటున్నది అని అనుకోవచ్చు?
ఉద్యమ నేపథ్యం అంటమ్మా, నేను విప్లవాల కిల్ల నల్గొండ జిల్లా ముద్దు బిడ్డ ముద్దు బిడ్డను. నల్గొండ జిల్లా భావాలల్లా మేము ఎప్పుడైనా ఏదైతే కాకలు తీరిన కమ్యూనిస్టు యోధుల గడ్డ కాబట్టి ఆ గడ్డలో మాకు కూడా అటువంటి భావాలు అలవాటైనాయి. ఆ భావాలతోనే నేను చిన్నప్పటి నుంచి కూడా వామపక్ష భావాలతోనే పెరిగిన. ఆ తర్వాత వామపక్షాలలో కూడా కుల వ్యవస్థ ఉంది, కులం అనే జాడ్యం అందులో కూడా ఉంది అని ఓంకార్ గారు నిజంగా చెప్పాలంటే ఆయన ఒక ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి ఆయన చనిపోయే వరకు కూడా శరీరంలో బుల్లెట్స్ దాచుకొని చనిపోయిన మహా వ్యక్తి ఎంబడి నేను అడుగులు అడుగై నడవడం జరిగింది. ఆయనతో ఆయన ద్వారా నేను వామపక్షాలు బయటకు వచ్చిన. బయటకు వచ్చిన తర్వాత కులం అనే ఆలోచన వచ్చి నేను కులం వైపు మళ్ళీ కులంలో కూడా నేను పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే రాష్ట్ర యువక మండలి సభ్యునిగా, కాచిగూడలో రాష్ట్ర యువక మండలి సభ్యునిగా, ఆ తర్వాత మహాసభ వైస్ ప్రెసిడెంట్గా, ఆ తర్వాత అక్కడ విద్యార్థి వసతి గృహము ట్రస్టీ బోర్డు మెంబర్గా చాలా నేను కుల సంఘంలో నా ఎనభై రెండు నుంచి పనిచేస్తున్నా. ఆ ఎనభై రెండు నుంచి అటు పని చేస్తూనే రెండో వైపు ఏదైతే నీళ్లు, నిధులు, నియామకాలు అనే దాని మీద ఏదైతే ఉద్యమం ప్రారంభమైతే మొదటి దశ అంటే పంతొమ్మిది వందల అరవై రెండులో జరిగిన ఉద్యమంలో కూడా చిన్నపిల్లని చెడ్డేసుకున్నప్పుడు కూడా నేను ఆ ఉద్యమంలో పాల్గొన్నా. ఆ ఉద్యమానికి మాకు ఒక సంతోషం అవుతుండే, ఏమన్నా ధర్నా అవుతుంది ఏదన్నా అవుతుంది అంటే ఇంకా ఆడ పోయి వాళ్ళకు సేవ చేయడానికి, వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం, వాళ్ళకి ఇవ్వడం, వాళ్ళ ఎంబడి తిరిగేటోళ్ళు. అప్పుడు కూడా ఉద్యమంలో ఉన్న ఏదైతే మలిదశ ఉద్యమంలో కీలకంగా, మలిదశ ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసిన ఈరోజు మాకు సంతృప్తి ఏంటంటే నేను తొలి దశ మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఉండి తెలంగాణ సాధనలో మా వంతు పాత్ర ఉందనేది ఉన్న. కానీ మొన్న నేను రాజకీయ పార్టీలలో వివిధ పార్టీలలో ఉన్నా మొన్న మా బైలా ప్రకారంగా ఏంటంటే రాష్ట్ర అధ్యక్షుడయ్యే వాళ్ళు అన్ని పార్టీలకు రాజీనామా చేయాలి, పార్టీకి రాజీనామా చేయాలి.
ఓకే,
అందుకని నేను రాజకీయ పార్టీలను అఫిడవిట్ ద్వారా, ఉంటే కూడా కాదు, పేపర్ స్టేట్మెంట్ కాదు, అఫిడవిట్ ఇచ్చి రాజీనామా చేయమన్నప్పుడు నేను రాజకీయ పార్టీని తప్పు తప్ప అన్ని పార్టీ రాజ పార్టీకి రాజీనామా చేసి ఈరోజు అన్ని పార్టీలను సమానంగా ముందుకు తీసుకెళ్ళ పార్టీలతో కలిసి పనిచేయడానికి నాకు ఒక స్వేచ్ఛా వాతావరణం ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఒక పార్టీకి కట్టుబడి లేను కాబట్టి ఏ మేము మద్దతు తెలియవచ్చు, ఆ పార్టీతో వచ్చే లాభం తీసుకోవచ్చు, ఆ పార్టీ ఏదైనా మాకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమం వ్యతిరేకంగా పోతే వ్యతిరేకించవచ్చు, వ్యతిరేకించవచ్చు.
ఏ పార్టీకైనా సరే మీరు మద్దతు
రెండు ఉన్నాయి రెండు ఉన్నాయి ఒక ఒక పార్టీ లైను, ఒక సంఘం లైన్ ఎట్లుంటుందంటే లాభం వచ్చినప్పుడు వాళ్ళకి పొగుడుతూనే నష్టం కలిగేసినప్పుడు మాత్రం అదే అంతే స్థాయిలో జవాబు ఉంటుంది.
సార్, ఇంకా అంటే మీరు చాలా మందిని చూసే ఉంటారు, ఈ సంఘానికి అధ్యక్షులుగా వహించినప్పుడు చాలా వ్యవహారాలు జరిపే ఉంటారు. అలాంటి దాంట్లో మీరు నేను ఒక అధ్యక్షుడిని అయితే ఇది చేస్తే బాగున్ను అని అనుకునే సందర్భం ఏదైనా ఉందా సార్?
నాకు ఒకటి ఉందమ్మా, ఎందుకంటే మేము ఉద్యమ నేపథ్యం అని మీరు మీరు అంటున్నారు కాబట్టి చెప్తున్నా. ఎప్పుడు కూడా అడగొద్దు, అమారా మాంగే అడిగి తీసుకోవద్దు, అమారా మాంగే లడికే లేంగే అనే పద్ధతిలో ఉండాలి. అడిగితే అమ్మాయిని అన్నం పెట్టదు అన్నట్టు పోరాటం చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రజలలో ఆ చైతన్యం అంటే పోరాటం అంటే మళ్ళీ ఇందులో చెడుగా కాదు, అంటే ఒక రాజ్యాంగ బద్ధంగా రెండు రకాల ఉద్యమాలు ఉంటాయి. ఒకటి అహింసా ఉద్యమం ఉంటుంది, ఒకటి విప్లవోద్యమం ఉంటుంది. విప్లవోద్యమాలతోని కూడా రాజరికాలు వచ్చినాయి. రష్యా విప్లవం, బోల్షివిక్ విప్లవ విప్లవం అంటారు, రష్యా విప్లవం కావచ్చు, వియత్నాం కావచ్చు, కంబోడియా, కంపుచియా ఇటువంటి దేశాలలో పోరాటం ద్వారా విప్లవోద్యమాల ద్వారా వచ్చినాయి. అట్లనే భారతదేశంలో కూడా అహింసా పద్ధతులు వచ్చినప్పుడు కొంత అల్లూరి సీతారామరాజు కావచ్చు, సుభాష్ చంద్రబోస్ గారు కావచ్చు, చాలా మంది కొంత ఫెరోషియస్గా పోరాటాలు చేశారు. నేను రెండింటినీ సమ సమ పాళ్ళలో తీసుకొని మన తెలంగాణ తెలంగాణ కూడా అరవై తొమ్మిది తెలంగాణకు మొన్నటి మలిదశ పోరాటానికి డిఫరెన్స్ ఉంది. అప్పుడు జర ఫెరోషియస్ చేస్తే మూడు వందల అరవై తొమ్మిది పైచిలుకు ప్రాణాలను మనం బలిగొన్నాం, బలి చేసుకోవాల్సి వచ్చింది. అదేవిధంగా ఈరోజు ఏదైతే సాయుధ పోరాటం ద్వారా అడవులలో పోరాటం చేస్తున్న ఎంతోమంది అమరవీరులు అవుతున్నారు, మన పిల్లలు అమరవీరులు అవుతున్నారు. అయితే ఈ రెండు చరిత్రలు పూర్తిగా అవగాహన చేసుకున్న వ్యక్తిగా, ఆ చరిత్ర ఈ చరిత్ర తీసుకున్న వ్యక్తిగా రెండు చరిత్రలలో ఉన్న సారాంశాన్ని ఉడబట్టుకొని మొత్తం సమాజంలో ఉన్న ఒక చైతన్యవంతమైన సమాజాన్ని నిర్మించాలి. ఒక కొత్త ఒరవడి. ఆ ఇంతకుముందు అధ్యక్షులు మూస పద్ధతిలో ఏదైతే కార్యక్రమాలు జరిపినారో మూస పద్ధతి కాకుండా సంఘం అంటే గిట్లుంటుంది ఇక అనేది కాకుండా నేను ఎప్పుడు చెప్తా ఉంటా ఒక విషయం, నాకున్న విషయం ఇక్కడ చెప్పాలి. చాలా మంది అయినా సంఘం పెట్టంగానే అప్పుడు వెనకట ఏముండంటే ఎస్సీ ఎస్టీ బీసీ కులాలకు స్థలాలు ఉండకపోతుండే. ఏదో స్థలం సంపాదించి ఒక సంఘం భవనం కట్టుకోవాలనే ఆలోచన ఉంటుండే. ఇల్లు ఇల్లు చిన్న చిన్న ఇల్లు కదా, అందుకని సంఘం పెట్టంగానే స్థలం సంపాదాలి, ఒక చిన్న ఇల్లు కట్టుకోవాలి, సంఘం భవనం కట్టుకోవాలి. నేను దాన్ని వ్యతిరేకిస్తూ ఏమంటా అందరు కలిసి ఒక తాలూకా స్థాయిలో జిల్లా స్థాయిలో ఒక బిల్డింగ్ కట్టుకుంటే ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో డెవలప్మెంట్ యాక్టివిటీస్ అక్కడ ఒక మ్యారేజ్ హాల్ లాంటిది కట్టినాం. అక్కడ వచ్చి ఇన్కమ్తోని మళ్ళీ కింది దాకా మనం అన్ని సర్వీస్ చేయవచ్చు.
అవును.
కానీ ఎక్కడికక్కడ ఎవరికి వాళ్ళు నిధులని నిధులన్నీ బ్లాక్ చేసుకుంటే, అంటే ఒక ఒక పిల్లకాలు వచ్చి ఒక ఒక కాలువ అవుతుంది, కాలువలు కలిపితే నది అవుతుంది. ఆ నది మాదిరి కావాలని నా ఉద్దేశం. అంటే మనం కాలువలు ఎక్కడికక్కడ ఏ ఊరు నీళ్ళు ఆ ఊర్లో కట్టలు కట్టేసేసుకుంటే కాలువ అనేది పారదు. అందుకని నా ఉద్దేశం ఏంటంటే ఫ్లోయింగ్ అంటే ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీ అన్నారు. ఇది ఇన్కమ్ జనరేటింగ్ యాక్టివిటీకి లింకప్ చేయాలి. ఆ విధంగా చేసి కమ్యూనిటీని ఆర్థికంగా బలోపేతం చేసి నా ముద్ర అంటే ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఈ విధంగా ఉండే అని చెప్పుకునే విధంగా మాత్రం ఖచ్చితంగా ఉంటుందమ్మా. నేను దగ్గర దగ్గర ఈరోజు అరవై తొమ్మిది సంవత్సరాలకు వచ్చిన కాబట్టి అరవై సంవత్సరాల యావరేజ్ ఏజ్. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఇండియన్ స్టాండర్డ్ ఏజ్ అరవై సంవత్సరాలు అంటారు. మనం ఇంకో తొమ్మిది సంవత్సరాలు గ్యాప్ గ్రేస్ పీరియడ్లు ఉన్న అవ భగవంతుడు అవకాశం ఇచ్చి నాకేమైనా టైం ఇస్తే ఖచ్చితంగా ఈ మున్నూరు కాపులకు ఒక దిశ దశ పెద్దల అపెక్స్ కౌన్సిల్ సహకారంతో చాలా ముందుకు తీసుకెళ్తారు. ఈ సందర్భంలో విధాత టీవీ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, విధాత టీవీ కూడా అరే నిజంగా నేను ప్రారంభోత్సవానికి వచ్చినప్పుడు విధాత టీవీ అధినేత నాకు బంధువు అవుతాడు కాబట్టి వచ్చినప్పుడు చాలా ఇంత అభివృద్ధి చెందుతుంది అనుకున్నాను. నేను కూడా ఆశ్చర్యపోయి ఇంటర్వ్యూ నేను అడిగి పెట్టించుకునే పరిస్థితి వచ్చింది. ఈరోజు నా నా ఒక ఇంటర్వ్యూ చేయండి విధాతలు అనే పరిస్థితికి వచ్చారు. చాలా సంతోషం. ఇంకా దినదిన అభివృద్ధి చెందాలని విధాత టీవీ ముందుకు సాగాలని కోరుతూ ఉన్నాను.
Thank you so much sir. చూసారు కదండి, ఏవైతే రూమర్స్ అయితే వస్తున్నాయో అవైతే ఎట్టి పరిస్థితుల్లో నమ్మకండి. ఎందుకు అని అంటే ఒక కులం నుంచి వేరే ఒక కులంలో చేరడం అనేది అది చాలా వరకు వేస్ట్ టాపిక్ అనే మనం అనుకోవాలి. అది జరగని పని. ఎందుకంటే సార్ చెప్పినట్టు గవర్నమెంట్ నుంచి చాలా పెద్ద ప్రాసెసే ఉంటది అది. అది జస్ట్ ఏదో ఫేక్ సోషల్ మీడియాలో జరుగుతూ ఉంటే అలాంటివి అసలు నమ్మొద్దు, అలాంటివి పట్టించుకోకండి, అలాంటి వాటిని అసలు ఎంకరేజ్ చేయకండి. ఆ సో సారు రాష్ట్ర మున్నూరు కాపు అధ్యక్షులుగా అధ్యక్షత వహించినందుకు మా gr vidhata తరపు నుంచి మరొక్కసారి కంగ్రాచులేషన్స్ సార్. సార్ ఇంకా మంచి మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని, ఇలాంటి ఇంటర్వ్యూస్ మా దాంట్లో ఇంకా ఇంకా ఎక్కువగా ఇవ్వాలి అని కోరుకుంటున్నాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Thanks.